షాద్నగర్ వైపు ఉన్న DTCP RERA approved Sirilaseema 2 double benefit offer తో సిరులసీమ 2 ఒక్కసారి ఫ్యామిలీతో విజిట్ చేసి మంచి నిర్ణయం తీసుకోండి.
టీడీపీ రెండో లిస్టు ప్రకటన తర్వాత మంత్రాలయం నియోజకవర్గం హాట్ టాపిక్గా మారింది. మంత్రాలయం నియోజకవర్గ ఎమ్మెల్యేని తన కోవట్టును టీడీపీలో పోటీ చేయిస్తున్నారని మంత్రాలయం రాఘవేంద్ర రెడ్డిని బరిలో పెట్టారని గత వరకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తిక్కారెడ్డి ఆరోపిస్తారు. మనతో మాట్లాడడానికి మంత్రాలయ నియోజకవర్గ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు మీ కోవట్లే టీడీపీలో ఉన్నారనేసి మీ ప్రత్యర్థి పార్టీ ఆరోపిస్తారు, మీరేమంటారు?
మా కువైట్లో ఎవరు లేరు, మేము ఎవరిని పంపించాల్సిన అవసరం లేదు. నాకు ప్రజాబలం ఉంది కాబట్టి నేను కువైట్లో అక్కడ పెట్టి నిలబడే అంత ధైర్యం లేని వ్యక్తి కాదు. నాకు తెలుగుదేశంలో కానీ ఇప్పుడు నిలబడే నా క్యాండిడేట్ కానీ మాకు సంబంధం లేదు. ఆయన మా పార్టీ ఇడిచిపెట్టి 3-4 నెలల నుంచి దూరంగానే ఉన్నాడు. కువైట్ అని మా తిక్కారెడ్డి గారు చెప్తున్నారు. పాపము 3 నెలలు ఇంకా చంద్రబాబు నాయుడు చెప్పుకోని ముందే నేను చెప్పినా అంటున్నాడు. ఏదో రికార్డు ఉందంటే అదైనా ఇట్ చేస్తే బయట వింటారు కదా అందరూ. ఇవన్నీ మాటలు ఎట్లుంటే ఆయనకు సీట్ రాలేదని ఆయన ఎవరిని పడితే కోవిడ్ అని లాస్ట్కి చంద్రబాబు నాయుడుతోనే ఉన్నారు కోవిడ్స్ అని మాట్లాడుతున్నాడు. ఇంకా అలాంటి వ్యక్తి గురించి ఎక్కువ మాట్లాడాలంటే కూడా ఆలోచన లేదు నాకు.
అంటే బాలనాగిరెడ్డి ప్రభుత్వం వచ్చేటువంటి పార్టీలోనే ఉంటారు. ఒకవేళ ఎన్నికలు రాబోయేటువంటి ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకి వస్తే పార్టీ ఎన్నిక అంటే ఎక్కడైతే ఓటింగ్ జరిగిందో అక్కడ నుంచే పార్టీ మారతారనేటువంటి ప్రధానంగా నిన్న చేసినటువంటి ఆరోపణ, మీరేమంటారు?
ఎవరు నేను మారుతానా? 2014లోనే మారలేదు, ఇప్పుడు ఎందుకు మారాల్సిన అవసరం ఉంది? నేను రెండు తూర్లు 2009, 14 ప్రతిపక్షంలోనే ఉన్నాను, ఇప్పుడు అధికారంలో ఉన్నాను. మారాల్సిన అవసరం ఉంటే 2014లోనే నన్ను కూడా పిలిచినారు. నేను పోదలుచుకోలేదు, మారే అవసరం కూడా నాకు రాలేదు. నాకెందుకు ఆలోచన? అలాంటి వాళ్ళకు ఉంది ఆలోచన, మాకు లేదు. మేము ఎప్పుడో ఒక పార్టీని నమ్ముకున్నాము, రాజశేఖర రెడ్డి అన్నని, రాజశేఖర రెడ్డి అన్న కుటుంబాన్నే నమ్ముకొని ఉంటాం. కానీ పార్టీలు మారే ఆలోచన మాకు లేదు.
అంటే గుమ్మనూరు జయరాము నాకు ఆ ముగ్గురే టార్గెట్, మంత్రాలయం, ఆదోని, గుంతకల్ అంటున్నారు. అసలు మీ ముగ్గురిని టార్గెట్ చేయడానికి కారణం ఏంటి?
అది ఈయన అడగల, నంది కాదు. ఎందుకంటే విరూపాక్ష అడిగితే చెప్తాడు. మా ముగ్గురిని టార్గెట్ చేయడానికి ఆయనేం గొప్ప దేవుడు కాదు, ఇది కాదు. ఆయనకు ప్రజలు ఉన్నారు, ఆయనకు బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఓసీ అన్ని వర్గాల వారు ఆయనకున్నారు. ఈయన ఏదో ఓడిస్తా అని చెప్పినా అంట. సరే, అది కూడా చూద్దాం, ఇంకా 2 నెలల లోపల అది కూడా తేలిపోతుంది కదా.
అంటే ఆయనకు మంత్రి పదవి వచ్చింది, రాబోయేటువంటి ఎన్నికల్లో మరి మరోసారి వస్తే రెడ్డి సామాజిక వర్గానికి మంత్రి పదవి ఉండదు, అందుకే అడ్డుకున్నారు, ఎమ్మెల్యే సీట్ రాకుండా చేశారని ఆయన చేసేటువంటి ప్రధానమైన ఆరోపణ.
మాకు ఆలూరు ఎవరికి ఇచ్చినారు, ఎవరికి ఇస్తారని జగన్మోహన్ రెడ్డి మాతో ఏం చర్చించలే. ఆయన ఆలోచన ఏమి, ఆయన నిజంగా చేసిన పనులు, తప్పుడు పనులు అవన్నీ చూసి ప్రతి టీవీలో వచ్చినాయి, పేపర్లో వచ్చినాయి, కేసులు అయినాయి. ఇలాంటివన్నీ చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి పెద్ద మనసుతో ఆయన ఊరికే ఉండి ఆయన్ని మళ్ళా ఎంపీగా పంపేయాలని ఆలోచన చేసినాడు. కానీ ఆయనకు విశ్వాసం లేకుండా, పార్టీ విశ్వాసం లేకుండా ఆయన పోవడం చాలా అవేకుడు. ఆయన నేను చెప్పరాదు అవన్నీ, ఎందుకంటే నేను మాట్లాడితే బాగుండదు మళ్ళీ, ఎందుకంటే బీసీ సోదరులు కొంతమంది బాధపడే ఇది కూడా ఉంటుంది కాబట్టి నేను ఆయన గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. ఆయన ఒకటే అన్నాడు, మా ముగ్గురిని ప్లస్ ఆలూరు నలుగురు సోలిస్తా అన్నాడు. నిజంగా ఛాలెంజ్గా తీసుకుంటున్నాము, ఆయన సోలియాలో మేము చూడాలి.
అంటే రాంపురం బ్రదర్స్ బీసీ సామాజిక వర్గానికి వ్యతిరేకం, అందుకే నా మీద కక్ష కట్టారని గుమ్మనూరు అంటారు. మీరేమంటారు?
బీసీ వర్గానికి వ్యతిరేకంగా ఉంటే 3 సార్లు నన్ను ఎందుకు గెలిపిస్తారు? నాకు ఉండేది బీసీలు నా ఏరియాలో అందరూ, అలాంటప్పుడు నన్ను ఎందుకు 3 సార్లు గెలిపిస్తారు వాళ్ళు? ప్రతిపక్షంలో 2 సార్లు ఉండి అధికార పక్షంలో మళ్ళీ ఒకసారి పెట్టినారంటే బీసీలు ఆయన కంటే ఎక్కువ నా దగ్గర ఉన్నారు బీసీలు. ఒకవేళ ఇప్పుడు ఉండే కోవిడ్ క్యాండిడేట్ అని తిక్కారెడ్డి అంటున్నాడు కదా, సరే ఆయన బీసీ ప్రోగ్రామ్ అంటే ఒక వాల్మీకులతోటి సపరేట్ మీటింగ్ పెట్టమనండి. ఆయనకంటే నేను ఒక నలుగురిని 5 మంది ఎక్కువ తెస్తే నేను రాజకీయం చేస్తా, లేకపోతే అది కూడా వదిలి పెడతా.
ఫైనల్గా మీ విమర్శకులకి మీరేం చెప్పదలుచుకున్నారు?
విమర్శల గురించి నేను ఎవరు మాట్లాడదలుచుకోలేదు. నేను ఎక్కువ టీవీలకు కానీ వీడియోలకి ఇట్లా ముందు పోయే ఆలోచన నాకు లేదు. నాకు ప్రజలకు సేవ చేయాలా, ప్రజల్లో ఉండాలా, ప్రజలకు ఏం కావాలో చూసుకునే ఆలోచన తప్ప వీళ్ళెవరో మాట్లాడుతూ వాళ్ళు ఎవరో మాట్లాడుకుంటే వేస్ట్ మాటలతో దానికి వేస్ట్ అది అయిపోతుంది. నాకు దాని గురించి ఆలోచన మాట్లాడదలుచుకోలేదు ఎవరి గురించి కూడా. నా పార్టీ జగన్మోహన్ రెడ్డి, నా కార్యకర్తలు, మా నాయకులు, నా నియోజకవర్గ ప్రజలు వాళ్ళు బాగుండాలని ఆలోచన చేసేది తప్ప ఇంకోటి ఎవరి గురించి మాట్లాడి ఆలోచన చేసేంత ఇది నాకు లేదు.
రైట్. ఓడిస్తా ఓడిస్తా అనేటువంటి గుమ్మనూరు జయరానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా ముగ్గురు బ్రదర్స్ రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే పోటీ నువ్వు మమ్మల్ని ఓడించడానికి రెడీగుండు, వచ్చేటువంటి ఎన్నికల్లో గెలిచి చూపిస్తామంటున్నారు బాలనాగిరెడ్డి.
ముగ్గురు ఒకటే, నలుగురు.
వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో హుసేన్, RTV Kurnool.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.